దేవుడు గుళ్ళో మనం కొబ్బరికాయ వాడతాం, అరటిపళ్ళు వాడతాం, మరో పళ్ళు సాధారణంగా వాడం. యాపిల్ పళ్ళు, దానిమ్మ పళ్ళు సాధారణంగా దేవుడి గుళ్ళోకి మనం పట్టుకెళ్ళచ్చు, తప్పు లేదు, నైవేద్యం కూడా పెట్టచ్చు, ప్రమాదం ఏం లేదు. కానీ ఎక్కువగా కొబ్బరికాయలు, అరటిపళ్ళు, దేవుడు గుడి అంటే అక్కడ ముందు బాగుపడేవాడు అంటే అరటిపళ్ళు దుకాణం వాడు, కొబ్బరికాయలు వాడు. ఎందుకండి? కొబ్బరికాయ నాటితే కొబ్బరికాయ రాదు. అరటిపండు భూమిలో నాటితే తొక్క నాటినా పండు నాటినా మళ్ళీ అరటి మొక్క రాదు. అంచేత పండు నువ్వు పండింది అంటే అది తింటే తిను, పారేస్తే పారాయి, పోవలసిందే. మళ్ళీ దాని నుంచి ఇంకో పండు రాదు. దాని నుంచి పండు రావడం అంటే ఎంగిలవ్వడం కిందే లెక్క. మనం తిని పారేసాం, అది మళ్ళీ మొలకెత్తిందంటే ఎంగిలేగా ఒక రకంగా. ఆ ఎంగిలి ఫలం దేవుడికి పెట్టకూడదు. అందుకని అరటిపండు కొబ్బరి పండు తప్ప ఇంకోటి పెట్టరు. అరటిపండు అలా రాదు, అసలు అవకాశం లేదు. నువ్వు తొక్క ఎక్కడ పారేసినా ఎవడో జారి పడతాడు, ఆర్థోపెడిక్ ఆసుపత్రికి ఎడతాడు, కానీ అందులోంచి అరటి మొక్క మాత్రం రాదు. కొబ్బరికాయ అంతే, కొబ్బరికాయ మొక్క కానీ, కొబ్బరికాయ చెక్క కానీ, కొబ్బరి బొండం కానీ ఏది నువ్వు నాటినా కొబ్బరి మొక్క రాదు. చచ్చినట్టు కోనసీమకి వెళ్ళి కొబ్బరి మొక్కలు తెచ్చుకోవాల్సిందే. అందుకే భగవంతుడు ఏం చేశాడు, అవి అలా రావు కాబట్టే విత్తనం నాటితే మామిడి మొక్కలాగా మరొక మొక్కలాగా వచ్చే అవకాశం లేదు కాబట్టి ఒక అరటి మొక్క వచ్చిందంటే దాని చుట్టూ మొత్తం 100 పిలకలు వచ్చేలా చేశాడు. దైవ సృష్టి, దైవ సృష్టి, భగవంతుడు, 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 ప్రతి క్షణంలో భగవంతుడు, ప్రతి వస్తువులో భగవంతుడు. దైవలీలకి ఎంతకంటే ఉదాహరణ ఏమిటండి, ఏది పండు నాటితే మళ్ళీ వచ్చే అవకాశం లేదో, దేని నుంచి విత్తనాలు వచ్చినా ఉపయోగం లేదో, ఆ చెట్టు మొలిచినప్పుడే ఒక 100 చెట్లు మొలిచేలా చేశాడు. ఇంక ఇంతకంటే ఏం కావాలి? సమృద్ధిగా మనకి ఇచ్చాడు ఈ ప్రపంచాన్ని. కొబ్బరి మొక్క నాటిన దాన్ని తీసి మళ్ళీ 3 నెలలకు 6 నెలలకు వేరే చోట నాటుతారు. అలాంటి మొక్కనే మళ్ళీ మనం తెచ్చి నాటుకుంటాం. అంటే ఎట్టి పరిస్థితుల్లో కొబ్బరికాయ కానీ అరటిపండు కానీ ఎంగిలి ఫలం తిన్న పండు నుంచి పుట్టే అవకాశం లేదు. మామిడి పండుగ అవకాశం ఉంది. ఎవరో తిని టెంక పారేస్తే మామిడి చెట్టు వస్తుంది. అన్ని పళ్ళు వస్తాయి, చాలా పళ్ళు, ఇవి రావు. అందుకోసం ఇది భౌతికం. మన సంస్కృతి కేవలం భౌతికం కాదండి, అది మానసికం, ఆధ్యాత్మికం కూడా. కొబ్బరికాయ కొట్టడంలో భౌతికం ఏమిటంటే ఎంగిలి చేసిన కాయ పెట్టకుండా ఉండడం భౌతికం, ఆరోగ్యం. మానసికం ఏమిటో తెలుసా? కొబ్బరికాయ 2 ముక్కలు అయిన తర్వాత ఆ 2 పచ్చులు ఇలా తీసి చూడండి అమ్మ, తెల్లగా మెరిసిపోతూ, ఆ నీళ్లు అప్పటికే అందులోంచి కారిపోయి ఉంటాయి కదా, మెరిసిపోతూ ఫక్కుమని నవ్వుతున్నట్టుగా ఉంటాయి, ఫక్కుమని నవ్వుతున్నట్టుగా ఉంటాయి, చాలా అందంగా ఉంటాయి కొబ్బరి చెక్క చూస్తే. దాన్ని ఇటు పెట్టాలా అటు పెట్టాలా ఇలా ఇలా ఈ డ్యాన్స్ ప్రోగ్రాం కాదు అసలు, ముందు చూడండి వాటిని, మళ్ళీ దాన్ని ఫోటో తీయకండి. అసలు కొబ్బరికాయ పగలగొట్టిన 2 చెక్కలు సమానంగా కొట్టి ఇలా చూడండి ఎంత అందంగా ఉంటాయో, స్వచ్ఛమైన తెలుపు. ఎందుకంటే అప్పటికి ఇంకా భూమి మీద పడలేదు, మట్టి పడలేదు, నీళ్లు పడలేదు, ఏం పడలేదు, దాంట్లోంచి వచ్చిన నీరే బయటికి వెళ్ళింది. దేవుడి దగ్గర పెడుతుంటే ఎంత అందంగా ఉంటాయండి. దేవుడు ఫోటో ఎంత అలంకారం చేసినా 2 కొబ్బరి చెప్పలు ఉంటే అందం వేరు.
ఇది మానసికం. ఆధ్యాత్మికం ఏమిటో తెలుసా? అద్భుతమైన మాట చెబుతాడు మహాకవి. అకలంకంబగున అరికేళ ఫలపుణ్యం వేము, అకలంకంబగున అరికేళ ఫలపుణ్యం వేము, పైబడ్డ బంధక సామగ్రి విదల్చి ఆత్మ భగవద్దత్తంబుగావించి, పైబడ్డ బంధక సామగ్రి విదల్చి ఆత్మ భగవద్దత్తంబుగావించి, సార్థకతాలబ్ధికి సార్థకతాలబ్ధికి ఫక్కునన్ సెలవివారన్ నవ్వుచున్నంతలో, ఫక్కునన్ సెలవివారన్ నవ్వుచున్నంతలో, శిఖ సన్యస్తముగా శిఖ సన్యస్తముగా త్రినేత్రత భజించన్ భక్త సంసేవ్యతన్ అని కొబ్బరికాయ మీద పద్యం రాశాడు ఒక ఆయన. ఎవరో నాకు తెలియదు, ఆ మహాకవికి నమస్కారం. ఎంత అద్భుతమైన తత్వం చెప్పాడు కొబ్బరికాయ గురించి. అకలంకంబగు నారికేల ఫల పుణ్యం వేమో, కొబ్బరికాయ ఎంత పుణ్యం చేసుకుందో కానీ జీవితత్వం అంతా అందులో ఉందిరా. ఏముంది అంటే పైబడ్డ బంధక సామగ్రి విదల్చి. ముందు భౌతికంగా చూడండి, కొబ్బరి బొండం తీసుకోకుండా మనం ఏం చేస్తాం? ఆ పైన బొండానికి ఉండేటువంటి పెచ్చులన్నీ తీసేస్తాంగా, గుణపాన్ని అడ్డంగా పెట్టి. అదే పైబడ్డ బంధక సామగ్రి విదల్చి, పైనుండే బంధాలన్నీ తీసేసాం, పీచు అంతా తీసేసాం కదా. అప్పుడు కొబ్బరికాయ పగల కొట్టాం కదా. ఆత్మ భగవద్దత్తంబుగా వించి, దేవుడికి నైవేద్యం పెడితే లోపల ఆత్మ స్వచ్ఛంగా తెల్లగా గుజ్జులా ఉన్నదే, దాన్ని భగవద్దత్తం చేస్తున్నాం మనం. అప్పుడు పగల కొడితే ఏమైంది? రెండు పెచ్చులయ్యింది. సార్థకతాలబ్ధికి సార్థకం, రెండు భాగాలు అవ్వడం. ఆ రెండు భాగాలు కావడం కోసం కొబ్బరికాయ పగిలిపోయింది, సార్థకత పొందింది, సార్థకతాలబ్ధికి. పైగా పగిలిన రెండు చెక్కలు ఎలా ఉన్నాయి? పక్కునన్ సెలవివారన్ నవ్వుచున్నంతలో. చిన్నపిల్లలు ఎవరైనా అందంగా పళ్ళు చక్కగా రోజూ తోముకునేటువంటి పిల్లలు, అందున ఆడపిల్లలు నవ్వితే ఇది అర్థం అవుతుంది. ఆడపిల్లలు మూతి ముడుచుకుంటే అర్థం కాదు. సెలవివారన్ అందంగా చిన్నపిల్లలు పలువరస బాగున్నవాళ్ళు నవ్వితే, పక్కుమని నవ్వితే ఈ సెలవివారని ఈ రెండు పదవుల మధ్య భాగాలు కూడా విడిపోయి అందంగా కనపడుతుంది మొత్తం. అటువంటి పళ్ళు ఉన్న వాళ్ళనే అడ్వర్టైజ్మెంట్లో పెట్టి లక్షల రూపాయలు ఇచ్చేస్తారు వాళ్ళకి. ఈ దంతాలు కావాలంటే ఈ పేస్ట్ వాడండి అని కింద పెడతారు అక్కడ. ఆ పేస్ట్ వాడితే రాదు, నవ్వితే వస్తాయి అంతే. సెలవి వారం నవ్వుచున్నంతలో, సెలవి తెలుగు మాట మనం మర్చిపోయాం. సెలవులు, హాలిడేస్ అనే మాట అక్కడి నుంచే వచ్చింది. సెలవి అంటే రెండు పెదవులు కలుసుకునే చోటు, ఇది సెలవి. ఇదొక సెలవి, ఇదొక సెలవి. అందుకే సెలవులు అని ఉంటుంది. ఇప్పుడు రెండు ఉంటాయి ఖచ్చితంగా, ఇది ఇది. దాన్ని సంస్కృతంలో ప్రాంతౌ అంటారు. ప్రాంత ఓ ప్రాంత ఓష్ఠస్య సృక్విణి, దానికి సంస్కృతంలో పేరుంది. సృక్వ సృక్విణి సృక్విణి అంటారు. సృక్వ అంటారు ఈ ప్రదేశాన్ని. తెలుగులో సెలవి అంటారు. అంటే ఈ పెదవికి ఈ పెదవికి మధ్యలో ఇది సెలవి అంటే విరామం. అందుకే దసరా సెలవులు, విరామం.
సెలవులు అనే మాట అలా వచ్చింది. తెలుగు పదాల మూలంలో కడితే అద్భుతమైన తత్వం ఉంది. ఈ సెలవి వారం నవ్వుతున్నదో రెండు చెక్కలు ఇలా పెడితే హాయిగా సెలవులు కనిపించే విధంగా నవ్వుతున్నట్టుగా ఉంది కదండి. జీవితం సార్థకమైనప్పుడు నవ్వుతాం కదండి. నాకేమండి హాయిగా ఉన్నాం అని నవ్వుతాడు, అదే సార్థక జీవితం. కొబ్బరికాయ పగిలింది సార్థకత లబ్ధికి సెలవి వారని పక్కుచున్నంతలో నవ్వుచున్నంతలో శిఖ సన్యస్తముగా పగలగొట్టిన వెంటనే రెండు చెక్కలు అవగానే మనం ఏం చేస్తామండి? ఒక చెక్కకి వెనకాల పిలకలా ఉంటుంది శిఖ, అది తీసేస్తాం. అది కొట్టేటప్పుడు ఉండాలి, దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు తీసేయాలి. ఎందుకు? శిఖ తీసేయకపోతే కొంపలంటుకుపోతే అంత ప్రమాదం ఏం లేదు, భయపెట్టద్దు మనుషుల్ని. శిఖ తీయకుండా నైవేద్యం పెట్టాం అందుకే జ్వరం వచ్చేసింది, లేదు, నీ కర్మగాలు వచ్చింది, నువ్వు సరిగ్గా పాటించలేదు వచ్చింది. కొబ్బరి పీచెట్టు తీసినంత మాత్రం జ్వరాలు వచ్చాయి, భయపెట్టద్దు ఎవరిని. దాని వెనకాల శాస్త్రం ఉంది. పీచు ఎందుకు వెనకాల శిఖ పిలకలా ఉన్నది ఎందుకు తీయాలంటే ఆ పిలక తీసి చూడండి, అక్కడ మూడు సుడుల్లో ఉంటాయమ్మా, అవి శంకరుని యొక్క త్రినేత్రాలు. త్రినేత్రాలు మూడు కళ్ళు తెరుచుకోవాలి, మూడు కళ్ళు తెరుచుకోవాలని మనకి చెప్పడం, అందుకోసం త్రినేత్రత. ఆ పీచు తీస్తే కానీ నీకు మూడు సుడులు కనపడవు. మూడు సుడులు అంటే అబ్బాయి నీకు రెండు కళ్ళే ఉన్నాయనుకుంటున్నావు, నుదుటి మీద ఒక కన్ను ఉందయ్యా, అది కూడా తెరుచుకోవాలయ్యా. నాకు మళ్ళీ నువ్వు కూడా మూడు కళ్ళతో దేవుణ్ణి చూడాలయ్యా, ఒక రెండు కళ్ళతో కాదయ్యా అని కొబ్బరికాయ చెబుతోంది మనకి. శిఖ సన్యస్తముగా. పైగా సన్యాసం పుచ్చుకున్న వాళ్ళు ఏం చేస్తారు? శిఖ యజ్ఞోపవేతం తీసేస్తారు, కర్మకాండతో మాకు సంబంధం లేదని. అంటే జ్ఞానులు అయ్యారు. జ్ఞానం అయిన వాడు కర్మకాండతో పని లేదండి, జ్ఞాని అయిన వాడు కర్మకాండతో పని లేదు. అదే శిఖ సన్యస్తముగా త్రినేత్రత భజింపన్. అప్పుడు మూడు కళ్ళు కనపడుతున్నాయి కదా, మూడు సూడుల్లాగా. భక్త సంసేవ్యతన్, ఫలహారం కోసి మొక్కలు పెట్టారు కదా, భక్తులందరూ సేవించారుగా. ఇప్పుడు ఇందులో తత్వం ఏమిటి? అధ్యాత్మతత్వం. సరిగ్గా కొబ్బరికాయ లాగితే నీ జీవితం కూడానయ్యా. పైబడ్డ బంధక సామగ్రి వదల్చి, 60 ఏళ్ళు దాటాయంటే క్రమంగా బంధాలు, బాధ్యతలు, బరువులు తగ్గించుకోవాలి. ఎవరైనా మీ అబ్బాయికి పెళ్ళి అయిందంటే అయితే అయిందని చెప్పు, అవ్వలేదు అనుకో అవుతుంది లేండి అని వదిలే. ఏమిటోనండి అవ్వడం లేదు అని దిగులుగా మాట్లాడద్దు. అయ్యే యోగం వస్తే అవుతుంది, అవ్వకపోతే అవ్వదు. పెళ్ళి అవ్వడం అంత పెద్ద విషయం కాదు. పెళ్ళి కాకపోయినా సుఖంగా ఉంటారు. ఆ మాటకు వస్తే కాకపోతేనే ఉంటారు. ఒకటి పెళ్ళి అయిన తర్వాత అడిగారు, తెర పెళ్ళి ఏడాది అయింది కదా ఆనందంగా ఉంటున్నారా అన్నట్ట. మా ఆవిడ వంటింట్లోంచి అవి ఇవి విసురుతూ ఉంటుంది, తగిలితే ఆవిడ ఆనందిస్తుంది, తగలకపోతే నేను ఆనందిస్తాను, మొత్తం మీద ఆనందంగానే ఉంటున్నాం అన్నట్ట. మనిషి సుఖం ఎంతవరకు అంటే ఆడదానికైనా మగవాడికైనా పెళ్లి కానంత వరకే. సత్రం భోజనం మటన్ నిద్ర అడిగేవాడు లేడు. మనం ఎక్కడో తింటాం, ఎక్కడో పడుకుంటాం. పోనీ ఇది పెళ్లితో ఆగిందా? మనం దిగింది చాలక గోతులో ఇంకో ఇద్దరిని దింపాం ఇక్కడ. మనం ఒక పుల్లింగం, ఒక స్త్రీలింగం, వీలైతే రెండు స్త్రీలింగాలు, ప్లస్ మైనస్ అంటాం. మళ్ళీ వాళ్ళకి చదువులు, వాళ్ళకి పెళ్ళిళ్ళు, వాళ్ళకి పిల్లలు, మొత్తం కోళ్ళ ఫారం కింద తయారైంది జీవితం.
పోనీ వాళ్ళకి పెళ్లి చేయడంతో ఆగామో మనం. అక్కడి నుంచి ఏమిటో అబ్బాయికి పెళ్ళయింది కానీ కోడలు ఇంకా నీళ్లు పోసుకోవాలి. నీకు ఎందుకమ్మా ఆ గొడవ, నువ్వు పోసుకోబట్టే వాడు పుట్టాడు. అసలు వదిలేరాదా ఆ విషయాన్ని. పైగా ఆవిడ నీళ్లు పోసుకునే వాడుకో కూతురో కొడుకో పుట్టిందనుకో, వాడికి చదువు రావట్లా. ఇది కూడా ఈ మామగారికి దుఃఖమే. ఈ జన్మకు వదులుతాయి ఈ దుఃఖాలు. ఇదే పైబడ్డ బంధక సామగ్రి వెదల్చి, వయస్సు దాటింది, పిల్లలకి చదువులు వచ్చే వాళ్ళు పాటలు వాళ్ళు పడుతున్నారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు లేని వదిలేయాలి ఆ విషయాన్ని. ఫోన్ చేసి అమ్మ ఏం చేయమంటామంటే మాట్లాడాలి, అడగకపోతే మాట్లాడద్దు. ఫోన్ చేయలేదనే మాట ఇంట్లో రావద్దు. మా నాన్నగారు చెప్పేవారు, నేను ఎక్కడో దూరంలో ఉద్యోగం చేస్తుంటే 20 ఏళ్ల వయసులో వాడు ఉత్తరం రాయాలా, వాడు ఉత్తరం రాయాలా అని మా అమ్మ కొట్టుకుపోయేది. మా నాన్న ఏమనేవారు తెలుసా, ఉత్తరం రాయలేదంటే వాడు బాగున్నాడని అర్థం, నోరు మూసుకునేవారు. ఈ తాపత్రయాలు ఎంత పెంచుకుంటే అంత పెరుగుతాయి. ఎందుకని ఒక వయస్సు వచ్చాక తగ్గించుకోవాలి. 60 దాటి 70లోకి వచ్చామనుకో ఏకాంతం ఏకాంతం. 70 దాటిన వాళ్ళకి నారాయణ సాంగత్యం తప్ప నర సాంగత్యం పనికిరాదండి. దయచేసి గ్రహింతుముగాక, దయచేసి గ్రహింతుముగాక. నారాయణ సాంగత్యం అంతే, నర సాంగత్యం కాదు. ఇంకా పెళ్ళిళ్ళు, పేరంటాలు, ఉత్సవాలు అన్నింటికీ వెళ్ళడం మానేయాలి. ఇంట్లో కూర్చోవాలి అంతే. మంచం మీద కూర్చో, కూర్చోలేకపోతే కింద కూర్చో, కూర్చోగలిగితే కింద కూర్చో, లేదా మంచం మీద కూర్చో. నమో నారాయణాయ నమశివాయ అంతే. ఇంకా మళ్ళీ ఏమిటో మమ్మల్ని ఎవరో పట్టించుకోవడమే లేదు. పట్టించుకోకపోవడం వల్ల మంచిది. ఈ పట్టించుకునేది ఆమోదం తప్పితే ఏం లేదు ఇక్కడ. పట్టించుకోవట్లేదు అంటే మనం అదృష్టవంతులం. పట్టించుకుంటే వాళ్ళ బాధ్యత మనం పట్టించుకోవాలి, లేనిపోను గొడవ. ఇదే పైబడ్డ బంధక సామగ్రి. కొబ్బరి బొండానికి పీచు తీసినట్టుగా కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, మనవళ్ళు, ధనము, కనకము, వస్తువులు, వాహనాలు, ఈ దరిద్రం అంతా వదిలేయాలి. ఉన్న ఉంటాయి, పోయేవు పోతాయి. ఇక ఊరికి దాని గురించి ఆలోచించక, బాధపడక, చెప్పవలసిన సలహా చెప్పు, చేయవలసిన సాయం ఏదో చేసే, వదిలే ఆ విషయాన్ని. అప్పుడు ఆత్మ భగవద్దత్తంబు గావించి కొబ్బరి చెక్కలు దేవుడికి నైవేద్యం పెట్టినట్టే ఆత్మని భగవంతుడా నీ కోసం, నీ పిలుపు కోసం చూస్తున్నా, నాకు 70 దాటే. ఎందుకంటే 72 ఏళ్ళు పూర్ణాయుర్దాయం. 72,000 నాడులు శరీరంలో ఉంటాయి. 1000 నాడులు ఒక్క సంవత్సరం చెప్పున శాస్త్రం ప్రకారం 72 ఏళ్ళు. 72 ఏళ్ళు దాటి బతికిన వాళ్ళు ఎవరైనా ఎక్కడుంటే ఎల్ఐసి వారు బోనస్ ఇచ్చినట్టు లెక్క. ఇప్పటికే అదనంగా బతికం, ఎందుకు బతుకుతున్నామో ఆలోచించుకుందాం. ఇంకా మార్నింగ్ వాక్, ఈవినింగ్ టాక్ అని గంతులు వేయకండి. ఆత్మజ్ఞానం పొందే ప్రయత్నం చేయండి. ఇంకా నన్ను అందరూ యంగ్ లుకింగ్ అంటున్నారు. నీ లుకింగ్లు బుకింగ్లు ఎవరికి అక్కర్లేదు ఇక్కడ. ఇదంతా గర్వం, అహంకారం. ఇంకా నువ్వు యంగ్ లుకింగ్ అయ్యి ఏం చేస్తావు ఇక్కడ? ఇంకా జుట్టుకు రంగేసేసి, ఓ మీసాలు మెరిసేసేసి, మరి అనవసరం అండి ఇవన్నీ. ఇదే పైబడ్డ బంధక సామగ్రి విదల్చి వదిలించుకోవడం ఇష్టం లేదు మనకి. ఆత్మ భగవద్దత్తం కాకూడదు. ఒకవేళ పొరపాటున ఏదైనా ప్రవచనం వినడమో, ఏదో గుళ్ళోకి వెళ్ళడం కొంచెం దాని గురించి ఒక గొప్ప చెప్పేయాలి. ఆ గొప్ప చెప్పుకుంటే కానీ మనకు తోచదు అసలు. ఆత్మ భగవద్దత్తంబు గావించి సార్థకతాలబ్ధికి, జీవితం సార్థకం కావాలంటే భగవద్దత్తం చెయ్యాలి.
అప్పుడు పక్కునను సెలవివారని నవ్వుతున్నంత ఆనందం పొందిన మనిషి ఎలా ఉంటాడు అంటే ఎప్పుడూ ఆనందంగానే ఉంటాడు. సెలవివారని నవ్వుతున్నంతలో ఈ రెండు పెదవులు సెలవులు విడిపోయేంతగా ఏం పలకరించినా సరే ఆనందంగా నవ్వుతాడు ఆయన. పెళ్ళిళ్ళు అయినా సరే కాకపోయినా సరే, పిల్లలు పుట్టినా సరే పుట్టకపోయినా సరే, ఆస్తులు ఉన్నా సరే అప్పులు ఉన్నా సరే, అందంగా ఉన్నా సరే లేకపోయినా సరే, ఆరోగ్యం ఉన్నా సరే లేకపోయినా సరే, సంతోషంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, సంతృప్తిగా ఉండాలి. ఇది లేదు అది లేదు అని మాట్లాడద్దు. ఎవరైనా సరే ఎలా ఉన్నారో అని ఫోన్ చేస్తే బ్రహ్మాండంగా ఉన్నామని చెప్పండి, మాట్లాడడం ఇంకా నోరు మూసేస్తాడు. నేను అలాగే చెప్తాను, నరసింహరావు గారు ఎలా ఉన్నా బ్రహ్మాండంగా ఉన్నామంట, నా జోలికి రాడు ఇంకా. లేకపోతే కొంచెం ఈ మధ్య అన్నాం అనుకో, ఓ అరగంట పెడతాడు పెంట ఇక్కడ ఫోన్లో. వీడు చేసేదేం లేదు ఇక్కడ, వీడు వచ్చాన బెళ్ళెత్తాడా, ఎందుకు వచ్చిన గొడవ, బాగున్నామంటే అయిపోయి మన జోలికి రాడు. మనం అలా కాదండి, ఎవరు పలకరిస్తారా, మన బలహీనతలన్నీ చెబుదామా, మన అనారోగ్యాలన్నీ చెబుదామా, మన కష్టాలన్నీ చెబుదామా, ఇదే దరిద్రం అంటే. ఇతరులు అసూయ పడేలా మనం బతకాలండి. సానుభూతి బతుకులు బతకద్దు దయచేసి. అసూయ పడేలా బతకాలి, సానుభూతి వద్దు మనకి. బా ఎంత ఆనందంగా ఉన్నాడు, ఎంత ఆనందంగా ఉన్నాడు, ఎన్నేళ్ళు వచ్చినా ఎంత హాయిగా ఉన్నాడు, చిరునవ్వు నవ్వుతున్నాడు, ఏమీ అక్కర్లేదు ఆయనకి, ఎంత బాగున్నాడు, ఎంత బాగున్నాడు, అలా బతకాలి మనం ఖచ్చితంగా. ఆ బతుకు బతకాలి. అప్పుడు నీ అంతటి నువ్వు బాగుంటావు, నా అంతటి నేను బాగుంటానయ్యా, నా వల్ల నువ్వు బాగుండే సమస్య లేదు, నీ వల్ల నేను చెడిపోయే సమస్య లేదు. ఆత్మజ్ఞానం అంత గొప్పది. అది కొబ్బరికాయ ద్వారా కూడా పొందొచ్చు. కొబ్బరికాయను చూస్తే అర్థమవుతుంది. దాన్ని ఇటు తిప్పాలా అటు తిప్పాలా, రెండు కొబ్బరికాయలు కొట్టాలా, మూడు కొబ్బరికాయలు కొట్టాలా, ఈ మూడు ముక్కలైతే ప్రమాదమేమో. ఏం అవదమ్మా, కొబ్బరికాయ మూడు ముక్కలైనా సంసారం మూడు ముక్కలు కాదు. దయచేసి పిచ్చి నమ్మకాలు వదిలిపెట్టండి. చచ్చిపోతున్నారు కొట్టేవాళ్ళు కొట్టలేక, ఎక్కడ మూడు ముక్కలు అవుతుందో అని. ముఖ్యంగా మా బోటిగాళ్ళకే ఇబ్బంది. మాకు అప్పుడప్పుడు కొబ్బరికాయలు ఇస్తారు, నేను కొట్టను, ఎందుకు వచ్చిన గొడవ, మూడు ముక్కలు అయితే నన్ను అంటాడు ఇక్కడ, అది 16 ముక్కలు అవుతుంది, నాకెందుకు ఆ గొడవ. పక్కనే ఎమ్మెల్యే ఉంటే ఇచ్చేస్తా, వాళ్ళకి బాగా అలవాటు, వాళ్ళు బాగా కొడతారు, ఏం కొట్టినా వాళ్ళే కొట్టాలి, మనమేం కొడతాం. ఎమ్మెల్యే గారు మీరు కొట్టండి అంట, గౌరవం అనుకుంటాడు, లేదు నాకు ఇష్టం లేక, ఈ సెంటిమెంట్ ఆయనకు పోతుంది, గొడవ లేదు. కొబ్బరికాయ పగలడం మీద మన జీవితం అంతా ఆధారపడి ఉంటుందండి. అంత బలహీనులమా? పొరపాటు మూడు ముక్కలు అయిందమ్మా, ఏమైపోతుంది? అంటే దానికి ఇంక సెంటిమెంట్ పెట్టేసుకుని ఎప్పుడు ఇంతే, నేను ఎప్పుడు కొట్టినా మూడు ముక్కలే అవుతుంది, పచ్చడి చేసుకో ఓ ముక్క, దానికి అంత గొడవ ఎందుకు? ఈ సెంటిమెంట్లు ఎక్కువ, శాస్త్రజ్ఞానం తక్కువ. ఇంత బాధపడాల్సిన అవసరమే లేదు, చాలా చిన్న విషయం అండి అది. ఆలోచించాల్సింది అది కాదు. ఇలా నా జీవితం సార్థకమైందా, సార్థకతను భజింపగా సార్థకతాలబ్ధికి పక్కునను సెలవివారను నవ్వుచున్నంతలో శిఖ సన్యస్తముగా. అప్పుడు చివరికి జీవితంలో శిఖ యజ్ఞోపవతాలు విడిచిపెట్టడం అంటే సన్యాసం. శిఖ సన్యస్తముగా అప్పుడు త్రినేత్రత భజించిన శివుడికి మనకి తేడా లేదండి, మూడు కళ్ళు వాడైపోయాం మనం, మూడో కన్ను జ్ఞాననేత్రం. భక్త సంసేవ్యతను, ఈయన భక్తులు ఈయన దేవుడైపోతాడు కాబట్టి భక్తులు ఈయన్నే సేవిస్తారు ఈ జ్ఞానిని.
ఇంత గొప్పది. అందుకని కొబ్బరికాయ కొట్టాలి, కొబ్బరి చెట్లు పెంచాలి. ఈషత్ ప్రఫుల్ల సరసీరుఘనారికేళ భోగద్రుమాది సుమనోహర పాలికానాం. ఇటువంటి చెట్లతో మనోహరమైనటువంటి తోటలు నీ ఆలయం చుట్టూ ఉన్నాయ్యా. ఆవాతి ఆయాతి మందమనిలస్సఖ దివ్యగంధై. మందం అనిలక, చాలా పిల్లవాయువు ఆ చెట్ల మించి, ఆ ఆకుల మించి, ఆ పువ్వుల మించి అలా వీస్తూ వస్తుంది. సహ దివ్యగంధై, అనేక రకాల దివ్యగంధాలు మోసుకుని ఆవాతి వస్తుందయ్యా, వీస్తుందయ్యా. శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం.